M news కి స్వాగతం. అంగన్వాడీలకు ప్రతిపక్ష నేతగా ఉండగా వైఎస్ జగన్ ఇచ్చిన హామీలను నెరవేర్చామని వారి న్యాయమైన డిమాండ్ల కోసం అంగన్వాడీలు ఇరవై ఏడు రోజులుగా సమ్మె చేస్తుంటే వారిపై జగన్ ప్రభుత్వం ఎస్మా ప్రయోగించడం దుర్మార్గమని అంగన్వాడీలకు మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబుతో కలిసి వారికి సంఘీభావం ప్రకటించిన అనంతరం ఎమ్మెల్యే వేగుల మీడియాతో అన్నారు. MANDAPETA మున్సిపల్ కార్యాలయం వద్ద గత ఇరవై ఏడు రోజులుగా తమకు కనీస వేతనాలు చెల్లించాలని, వైఎస్ జగన్ తమకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ నిరవధిక సమ్మె చేస్తున్న అంగన్వాడీలకు టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబుతో కలిసి వారికి సంఘీభావం ప్రకటించారు. అనంతరం అంగన్వాడీలు వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసి తమ సమ్మె విరమింప చేయాలని, లేకపోతే ఎస్మా ప్రయోగిస్తామని ప్రభుత్వం ఇచ్చిన నోటీసులను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లు జగన్ ప్రభుత్వం తీర్చకుండా వారిని ఇబ్బందులకు గురి చేయడం దుర్మార్గమని మండిపడ్డారు.
ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన? న్యాయమైన కోరికలు అడిగితే, న్యాయమైన కోరికలు అడిగితే, న్యాయమైన కోరికలు అడిగితే అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగమా? అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగమా? కనీస వేతనం ఇచ్చే వరకు, కనీస వేతనం ఇచ్చే వరకు, పెండింగ్ బిల్లులు ఇచ్చే వరకు, గ్రాడ్యుయేట్ ఇచ్చే వరకు, పెన్షన్ ఇచ్చే వరకు, మినీ వర్కులు మెయిన్ వర్కులుగా చేసే వరకు పోరాడదాం, పోరాడదాం.
మరి గత ఇరవై ఐదు రోజుల నుంచి ఇరవై ఏడు రోజుల నుంచి మరి అంగన్వాడీ టీచర్సు, హెల్పర్సు మరి మనకి ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారనేది చూస్తూ ఉన్నాం. వాళ్ళు సమంజసమైన కోరికల్ని తీర్చమని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ముందైతే ఎక్కడా ఎప్పుడూ లేని విధంగా అంగన్వాడీ సెంటర్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. మరలా రాత్రి ఎస్మా ప్రయోగం అంటే ఈ ప్రభుత్వానికి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మరి అక్క చెల్లెమ్మల మీద ఈ ప్రతాపం చూపిస్తున్నారంటే ఎంత సిగ్గుచేటైన విషయమో ఒకసారి అందరూ కూడా ఆలోచించాలి.
మరి ఏం చేద్దామని వీళ్ళ ఆలోచన? అంగన్వాడీ సెంటర్లు ఓపెన్ చేసి మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, చేసుకుని దగ్గర దగ్గర పది రోజుల పైన అయింది. మీరు ఏం ఉద్ధరించారు అక్కడ? మరి ఎవరైనా పిల్లలకి ఏమైనా మీరు పెట్టారా? ఎక్కడైనా ఒక్కరినైనా మన MANDAPETA నియోజకవర్గంలో ఒక్క అబ్బాయికి కానీ ఒక అమ్మాయికి కానీ లేదు ఒక గర్భిణీ స్త్రీకి కానీ మీరు ఏమైనా ఇచ్చారా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. అంటే సామాన్యుల మీద మీ ప్రతాపం చేపించడానికి గవర్నమెంట్ ఉందా? మరి ఇంకొకసారి మనం వాస్తవానికి వెళ్తే ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి. రాగానే మాత్రం ఒకే ఒక్క వెయ్యి రూపాయలు పెంచారు. పెంచి మరి నిత్యావసర వస్తువులు పది రెట్లు పెంచి మొత్తం పెరిగిపోయి ఏం కొనాలన్నా ఉప్పులు కానీ పప్పులు కానీ బియ్యం బెల్లం చింతపండుతో నూనెలతో సహా ఏది కొనాలన్నా రెట్టింపు రేట్లు పెరిగిపోయి మరి వాళ్ళు ఏం అడుగుతున్నారో? ఏదో మీ ప్యాలెస్ ఏమని అడుగుతలేదు కదా, మీ సంపద వాళ్ళు పంచిపెట్టడం అడుగుతలేదు కదా, లేదా మీ మీ ఇసుక లేదా మీ మీ తోట త్రిమూర్తి గారు చేస్తున్న ఇసుక దోపిడీలో కానీ గ్రావెల్ దోపిడీలో కానీ వాటా ఇమ్మని అడగట్లేదు కదా. వాళ్ళ కనీస వేతనం ఇమ్మని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి ఆ కనీస వేతనం ఇవ్వకుండా మరి చట్ట ప్రకారంగా వాళ్ళు అడిగేదే మనం చేయవలసిన బా కనీస బాధ్యత ఉంది. దాన్ని పక్కన పెట్టి మరి ఎస్మా ప్రయోగం అంటే ఏం చేద్దామని మరి సమాధానం చెప్పాలి. గౌరవ ముఖ్యమంత్రిగా దీనికి సూటిగా సమాధానం చెప్పాలి. మరి వారి కింద పనిచేస్తున్న అధికారులు ఇక్కడ లోకలో వైఎస్ఆర్ ఇన్ఛార్జ్గా దీనికి సమాధానం చెప్పాలి. ఈ కోరిక వాళ్ళు సమంజసమా కాదా? ఇప్పుడు ఎమ్మెల్యేలకి లక్ష డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారే ఎమ్మెల్సీలకి, మరి వాళ్ళు ఏమన్నా లక్షలు అడుగుతున్నారా? ఏంటి అన్యాయం? వెంటనే ఈ ఎస్మాని ఉపసంహరించుకోవాలి. సమంజసమైనటువంటి వాళ్ళ కోరికలన్నీ కూడా తీర్చాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని.
మరిన్ని తాజా వార్తలు విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.